హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు పెద్ద పిన్ని వాళ్ళ ఇంటికి పోతున్నాం. మేము ఎట్లా వెళ్తున్నామో చూడండి ఫ్రెండ్స్.
ఎట్లా వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఎట్లా వెళ్తున్నాం friends.
Hi friends, welcome back to our channel. నేను మీ లాస్యాని. ఈరోజు మేము మా పెద్ద చెల్ల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా చెల్ల వాళ్ళు పెద్దగుట్ట దేవునికి చేసుకుంటున్నామని కాల్ చేసింది. సరే అని చెప్పేసి మేము గజ్వేల్కి వెళ్తున్నాము. హైదరాబాద్ నుండి గజ్వేల్కి bike పైన వెళ్తున్నాము. నలుగురం bike పైన జర్నీ చేయాలంటే మామూలు విషయం కాదు. మినిమం ఒక టూ అవర్స్ టైం అయినా పడుతుంది గజ్వేల్కి వెళ్ళాలి అని అంటే. జేబీఎస్ నుండి వెళ్ళాలంటే full traffic, signals, full time పడుతుందని చెప్పేసి మేము షార్ట్కట్లో ఈసీఎల్ నుండి చిరియాల నుండి వెళ్తున్నాము. ఇలా bike పైన లాంగ్ జర్నీలు వెళ్ళినప్పుడల్లా అనుకుంటా ఎలాగైనా కార్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాను, కానీ అది తీసుకోవడం మాత్రం అవ్వట్లేదు. అయినా నాకు కార్ జర్నీ పడదు, వామిటింగ్స్ అవుతుంది. ఎలాగైనా అలవాటు చేసుకొని నెక్స్ట్ ఇయర్ సరికైనా సరే కార్ కంపల్సరీ తీసుకోవాలి. షామీర్పేట్ కట్టమైసమ్మ దగ్గరనైతే ఫుల్ జనాలు ఉన్నారు. సండే వీక్ ఆఫ్ కదా, ఇక వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి సండే అయితేనే కుదురుతుంది అని చెప్పేసి చాలామంది టెంపుల్కి వచ్చారు. మేము మార్నింగే స్టార్ట్ అయినాం అనమాట గజ్వేల్కి. ఇంకా పిల్లలు ఊరుకుంటారా, మమ్మీ నాకు ఆకలి వేస్తుంది మమ్మీ ఏదైనా టిఫిన్ చేద్దాము అని చెప్పేసి అని అంటే సరే అని ఒక దగ్గర ఆపుకొని అయితే మేము టిఫిన్ చేస్తున్నాము. మా మిన్నమ్మని టిఫిన్ చేయమంటే నన్ను మా మేడం టిఫిన్ చేయకమంది డాడీ అని చెప్తుంది. అలాగని వాళ్ళ డాడీ ఊరుకుంటాడా, ఆమెకి ఏదో ఒకటి చెప్పి ఎలాగైనా టిఫిన్ తినిపిస్తాడు. ఆమెకు బోండా తీసుకొని మా మిన్నమ్మకి బోండా తినిపిస్తున్నాడు. మేము దారిలో వెళ్తుంటే రోడ్ సైడ్న ఒక అమ్మ మక్కలు అమ్ముతుంది అనమాట. మా మమ్మీని ఇలా మక్కగారెలు చేయమందామని చెప్పేసి మేము bike ఆపుకొని మక్కలు అయితే తీసుకున్నాము. మక్కగారెలు చేయడానికి మక్కలైతే తీసుకున్నాము, కానీ అవి పెట్టుకోవడానికి బ్యాగ్ లేదు మా దగ్గర. ఆ అమ్మ దగ్గర కూడా ఒక్క బ్యాగ్ లేదు. లేకపోయేసరికి ఆ సంచి తీసి ఆ సంచిలో నాకు వేసి ఇస్తుంది ఆ మక్కలని. కానీ మక్కలు పెట్టుకోవడానికి ఆ సంచి బాగాలేదు. కాకపోతే ఆ అమ్మ అంత ప్రేమతో ఇచ్చేసరికి కాదనలేకపోయాను. నేను bike పైన కూర్చున్న తర్వాత నాకు ఇచ్చి పైలంగా వెళ్ళండి అమ్మ అని చెప్పేసి చెప్పింది. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆమె ఆ విధంగా చెప్పేసరికి. మా మిన్నమ్మ డాడీ నేను డ్రైవింగ్ చేస్తాను అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళ డాడీ ఆమెని డ్రైవింగ్ చేయమని చెప్తే చూడండి ఎంత హ్యాపీగా ఆమె ఫీల్ అవ్వకుంటే డ్రైవింగ్ చేస్తుంది. స్లోగా అయినా కొద్ది బండిని ఫుల్గా రేస్ ఇస్తూ ఉంటుంది. ఆ సంచిలో మక్కలు పెట్టుకోవాలి అని అంటే అసలు పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి, అది పట్టుకోవడానికి కూడా రావట్లేదు. అంత రౌండ్గా చుట్టేసి ఇచ్చింది అమ్మ మాకు. మా విక్కీ నేను ఇద్దరం పట్టుకొని కూర్చున్నాము.
ఇంటికైతే వచ్చేసిన. మా చెల్లె తెలియకుండా మా ఆయన మా చెల్లెని వీడియో తీసిండు. మా చెల్లె రియాక్షన్ చూడండి, ఫుల్ నవ్వుతుంది. నేను ఏ విధంగా ఉన్నా బావా నన్ను వీడియో తీస్తున్నావు అని చెప్పేసి. మేము వెళ్ళిన తర్వాత మా చెల్లె అప్పుడే బావి దగ్గర నుండి వచ్చిందనమాట. మునక్కాయలు పొప్పడి పండ్లు తీసుకొని వచ్చిర్రు. మా ఆయనకి కాలుకి ఆపరేషన్ అయి పట్టేసుకుంటే మా మరిదికి కూడా నరం పట్టుకుందట, అతను కూడా పట్టేసుకున్నాడు. ఇద్దరికి ఏంటి అంటే ఇద్దరికి రైట్ సైడ్ లెగ్సే. మళ్ళీ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తాం ఎప్పుడైనా కానీ. మేము ఇంటికి వెళ్ళేసరికి మా మమ్మీ వేడివేడిగా పప్పుచారు చేసి ఆమ్లెట్లు వేసింది. మా పిల్లలు చూడండి ఇక మొత్తం రచ్చ రచ్చ చేసుకుంటా ఇల్లంతా కళ్ళం పోసిర్రు అసలు చూడండి. మేము టీవీ చూసుకుంటూ వేడి వేడి పప్పు ఆమ్లెట్తో అన్నం తినుకుంటూ కూర్చున్నాము. అన్నం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మమ్మీతో కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చున్నాను.
பையன் நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.